Pawan Kalyan నుంచి స్ట్రేట్గా తెలుగు సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాక చాలా కాలమైంది. వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో వంటి రీమేక్ల తర్వాత పవన్ చేసిన స్ట్రేట్ సినిమా హరిహర వీరమల్లు. ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్రావు యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఇక ఈ యొక్క సినిమాకు క్రిష్, జ్యోతికృష్ణ దర్శకులుగా వివరించారు. అనేక కారణాల వల్ల ఆలస్యమవుతూ వచ్చిన ఈ యొక్క సినిమా నేడు థియేటర్లో విడుదలై ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషించారు. సుబ్బరాజు, సత్యరాజ్, నాజిర్ తదితరులు కీలక పాత్ర పోషించడం కూడా జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే 16వ శతాబ్దంలో మొదలవుతుంది. ఢిల్లీ ఔరంగజేబ్ పాలనలో గోల్కొండ కేంద్రంగా కులీ కుతుబ్షాల పరిపాలన కొనసాగుతున్న రోజులవి. హిందూ మతాన్ని అణిచివేసే దిశగా ఔరంగజేబ్ ఈ యొక్క దుర్మార్గపు పాలన కొనసాగిస్తూ ఉంటాడు. అప్పట్లో కొల్లూరులో వజ్రాల వేట కొనసాగుతూ ఉండేది. అందువలన గోల్కొండ ద్వారా ఢిల్లీకి వజ్రాల తరలింపు జరుగుతూ ఉండేది. అలా కొల్లూరులో బయటపడిన కోహినూరు వజ్రం ఢిల్లీలోని మొఘల రాజుల ఆధీనంలోకి వెళ్తుంది. ఇదిలా ఉంటే సనాతన ధర్మం పట్ల సంపూర్ణ విశ్వాసం కలిగిన ఓ బ్రాహ్మణ దంపతులకు లభించిన శిశువే హరిహర వీరమల్లు. ఇక పెరిగి పెద్దవాడవుతాడు. వజ్రాలు వాటి ఖరీదు విషయంలో అతనికి పూర్తి అవగాహన ఉంటుంది. వజ్రాలను దొంగిలించి వాటి ద్వారా వచ్చిన సొమ్మును అతను పేదలకు సహాయం చేస్తూ ఉంటాడు. స్థానికంగా ఉండే దొరలు మాత్రం అతను దొంగగా పరిచయం చేస్తూ ఉంటారు. అయితే అతని ధైర్య సాహసాల విషయంలో వాళ్ళందరికీ భయం ఉంటుంది. ఇక అలాంటి పరిస్థితుల్లో ఔరంగజేబ్ ఆధీనంలో ఉన్న కోహినూర్ వజ్రాన్ని తనకు తెచ్చిపెట్టమని వీరమల్లును గోల్కొండ సుల్తాన్ తనిషా కోరుతాడు. అందుకు వీరమల్లు కూడా అంగీకరిస్తాడు. అయితే సుల్తాన్ బందీగా ఉన్న పంచమిను అక్కడి నుంచి విడిపించుకొని వెళ్ళాలని అతను నిర్ణయించుకుంటాడు. అయితే పంచమి ఎవరు, ఆమె విడిపించాలని అతని ప్రయత్నం ఫలించిందా, కోహినూర్ వజ్రాన్ని తీసుకొచ్చాడా వీరమల్లు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నరసింహం నందమూరి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ సాంగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క కామెడీ టైమింగ్ కానీ, మరి ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఇంటర్వెల్ సీన్ కానీ, క్లైమాక్స్ సీన్ కానీ, మధ్య మధ్యలో యుద్ధానికి సంబంధించిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ బాలయ్య చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.